హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే vijayawada సిటీకి దగ్గరగా ఉండే విలేజెస్లో అందమైన అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. ముఖ్యంగా తక్కువ బడ్జెట్లో అనమాట. సో లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఫస్ట్ మనకి 25కి వచ్చింది, తర్వాత 22కి వచ్చింది, తర్వాత 18కి వచ్చింది. ఈసారి రేట్ బాగా తగ్గించారండి. కేవలం 16,20,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి సో అందమైన ఫ్లాట్ సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ కోసం తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గ్రూప్ హౌస్లో సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. లోపలికి కార్లు అవి రావడానికి కూడా రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. ఏరియా పరంగా చాలా క్లాస్గా ఉండే decent area. Vijayawada main bus stand నుంచి సుమారుగా 13 కిలోమీటర్ల దూరంలో ఉండే నున్న విలేజ్లో సేల్కి వచ్చిందండి. మెయిన్ సెంటర్స్కి చాలా దగ్గరగా ఉంటుంది. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోన్ అండి. మంచి క్లాస్గా ఉండే హైఫై లొకేషన్ అనమాట. నున్న ఏరియాలో కేవలం 16,20,000 రూపాయలకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సుమారుగా మనకి 750 SFT అయితే వస్తుందండి. 33.5 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి ఇది. చూస్తున్నారు కదా. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. ఇక్కడ మనకి పార్కింగ్ స్పేస్ అనమాట. సో చూడవచ్చు ఇక్కడ. సో మనకి ఇక్కడ పవర్ బ్యాకప్ జనరేటర్ సదుపాయం కూడా ఉందండి. సో ఈ పక్కన మనకి లిఫ్ట్ అయితే వస్తుందండి. సో రీసెంట్గా కట్టుకున్న బిల్డింగే, స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగుంది. గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. మేజర్ రిపేర్ వర్క్లు అంటే ఏమీ లేవండి. చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉన్నాయి, అవి మాత్రం చేయించుకుంటే సరిపోతుందండి. రీజనబుల్ ప్రైస్కే సేల్కి వచ్చిందండి. ఇక్కడ 16,20,000 రూపాయలు అనేది ఆర్పీ ప్రైస్ అనమాట. So vijayawada main bus stand నుంచి సుమారుగా 13 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నున్న మెయిన్ సెంటర్ నుంచి చాలా దగ్గరగా ఉండే వికాస్ కాలేజ్ రోడ్లో ఉండే అపార్ట్మెంట్ అనమాట ఇది. సో ఈస్ట్ ఎంట్రన్స్ ఉండే ఫ్లాట్ అనమాట. సో ఇక్కడ కామన్ క్యారిడర్ ఇదంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదండి. మీరు కావాలనుకుంటే డైరెక్ట్గా లైవ్లో వచ్చి చూడవచ్చు ఫ్లాట్ని. సో ఆల్రెడీ బ్యాంక్ పొజిషన్ అయితే తీసుకుంది. మీరు డైరెక్ట్గా లైవ్లో వచ్చి చూడాలనుకుంటే మేము లోపల విజిట్కి అయితే అరేంజ్ చేస్తామండి. సో ఒకసారి చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో వచ్చి ఒకసారి చూడండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ కోసం తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.